మెదక్ జిల్లాలో ఇటీవల కురిసిన భారీ వర్షాలు రైతులకు నష్టాన్ని మిగిల్చాయి. వరద ఉధృతితో చాలా చోట్ల పంటలు నీట మునిగాయి. దీంతో పొలాల్లో ఇసుక మేటలు చేరాయి. మెదక్, చేగుంట, రామాయంపేట, కాట్రియాల, తోనిగండ్ల, బొమ్మెట్పల్లి, టేక్మాల్ లాంటి ప్రాంతాల్లో చెరువులు నిండిపోయి కట్టలు తెగిపోయాయి. దీంతో రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి మల్లారెడ్డి అందిస్తారు.
జిల్లా వ్యాప్తంగా గత మూడు రోజుల కురిసిన భారీ వర్షాలకు జిల్లా మొత్తం కూడా అతలాకుతలమైన పరిస్థితి. ఈ చెరువులు చెరువులు వరదలు వంకలు పొంగి పొర్లిన పరిస్థితి. గ్రామాల్లో కట్టలు చెరువు కట్టలు తెగి వంకలు వంకలు తెగి వేల కొద్ది ఎకరాల పంట నష్టం కూడా పరిస్థితి. మనం ప్రస్తుతం కాట్రియాలలో ఉన్నాము. కాట్రియాల పరిస్థితి చూసినట్టుంటే ఇక్కడ విజువల్ చూసినట్టుంటే మొత్తం కూడా ఇసుక మేటలు అనేటివి వరి పొలాల్లో ఇసుక మేటలు పడినాయి. ఇసుక వరి పంటనే కాకుండా ఇటు పత్తి, మొక్కజొన్న తదితర పంటల్లో కూడా ఖరాబ్ అయినని చెప్పేసి రైతులు వాపోతున్న పరిస్థితి. వాళ్లకు సరిగా కాల కాలం అయినా కూడా యూరియా దొరకని పరిస్థితి నెలకొంది. యూరియాతో పాటుగా ఇప్పుడు కూడా ఇది ఒక పిడుగు భారం లేక రైతుల్లో ఆందో ఆందోళన రేకెత్తించే అంశంగా మారింది. అక్కడ చూసినట్టుంటే చెరువు కట్ట కూడా సగం వరకు కూడా తిరిగిపోయిన పరిస్థితి కూడా మనకు కనబడుతుంది. ఇక్కడ మనతోనే మాట్లాడడానికి కొంతమంది రైతులు ఉన్నారు. వాళ్ళు అడిగి తెలుసుకుందాం అసలు ఏం జరిగింది, ఏమైంది, ఎన్ని ఎకరాల పంట సాగు చేశారనే విషయం మనం తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, మీది ఎక్కడ, మీ పేరు, మీరు ఎన్ని ఎకరాలు సాగుబడి చేశారు?
మాది కాటల గ్రామం, మెదక్ జిల్లా. వంద ఎకరాల పొలాలు ఖరాబ్ అయినాయి. మొత్తం వర్షం పడి కట్టలు అయిపోతున్నాయి, పొలాలన్నీ మునిగిపోయినాయి.
వందల ఎకరాలు, వంద ఎకరాలు కాదు, వందల ఎకరాలను కదా మరి.
ఇక
మీది ఎన్ని ఎకరాలు సాగుబడి చేసినా, ఎన్ని ఎకరాలు
మాది ఒక్కరిది ఐదు ఎకరాలు, మాది ఐదు ఎకరాలు మునిగిపోయింది.
మొత్తం మునిగిపోయింది.
మొత్తం మునిగిపోయింది.
అన్న మీరు చెప్పండి, మీరు ఎన్ని ఎకరాలు సాగుబడి చేసినావు, ఎన్ని ఎకరాల్లో నీ పంట నష్టం జరిగింది?
నేను దగ్గర దగ్గర పది ఎకరాలకు సాగు చేసిన. పది ఎకరాలు సాగు చేస్తే ఐదు ఎకరాలు నీట మునిగిపోయింది. మొత్తం ఏం లేదు, మొత్తం పొలం లేదు, మొత్తం ఉన్న పొలం మొత్తం కొట్టుకపోయింది. మీద కట్టి మన్ను కనిపిస్తుంది, వేసింది మొత్తం కొట్టుకపోయింది. ఇక్కడ మాకు ఇంకోటి ఏంటంటే కట్ట, అది ఎప్పుడు చిన్న చిన్న కట్ట ఎప్పుడు ఎప్పుడు తెగిపోయి తెలియదు.
ఎప్పుడు ఏమైంది తెలియదు కట్ట.
అక్కడ ఎప్పుడు తెగిపోయి ఉన్న పొలాలు కొట్టుకుపోయి తెలియదు.
చేతులు పెట్టకమని.
అక్కడ మూడు తండా ఉంది, తండా ఒక పోయి తెలియదు. అదే అధికారులు పట్టించుకొని తొందరగా కట్టం సాగు చేస్తే బాగుంటుంది, అందరి పంటలకు బాగుంటాయని చెప్పేసి చెప్తున్నాను.
అన్న మీది ఎక్కడ, మీ మీ పేరు చెప్ మీ పేరేంటి, నువ్వు ఎన్ని ఎకరాలు సాగుబడి చేసినావు, అసలు ఇలాంటి వర్షం నువ్వు ఎప్పుడైనా చూసావా?
మాది కాటరాలు నాదే చూడలేదు, నా జీవితంలో నేను చూడలేదు.
మాట్లాడు.
ఇదే ఫస్ట్ సారి, మొత్తం ఇదే సారి మొత్తం ముష్టి.
ఎన్ని ఎకరాలు వచ్చినాయి?
ఎన్ని ఎకరాలు సాగుబడి చేసినావు?
రెండు ఎకరాలు, రెండు ఎకరాలు లేదు సొంతం
అంటే కౌలు చేసుకున్నావా నీ సొంతమా? మందు బస్తాలు దొరికినాయా?
దొరకలేదు. అందుకోసమే లైన్ కట్టిన. లైన్ మొన్న నాలుగు బస్తాలు దొరికితే అవి కొట్టుకుపోయినాయి, వాగు దిగిపోయి మొత్తం పంట నష్టపోయింది.
అన్న నువ్వెన్ని ఎకరాలు సాగుబడి చేసినావు, ఎన్ని ఎకరాల్లో ఏమేమి పంట వేసినావు, కౌలు కౌలు రైతువా లేకపోతే రెగ్యులర్ నీకు ఎన్ని ఎకరాల భూమితో వ్యవసాయం చేస్తున్నావు?
ముందడికి రమ్మను, ముందడికి రమ్మను.
సార్ మొత్తం అనేది
నేను ఎల్లయ్య నా పేరు. మొత్తం నాలుగు ఎకరాలు వేసిన సార్. నాలుగు ఎకరాలకు రెండు ఎకరాలు మొత్తం నీట మునిగి ఇట్లనే ఉసుక పెట్టేసింది. ఈ కట్ట దొలిగి తెగిపోయి కట్ట మన పర్తాపూర్ శివారు కుమ్మరికుంట అనేది కట్ట తెగిపోయి వరకట్ట తెగిపోయి వలుగుది మొత్తం నాయన ఉసుక పెట్టేసింది. నా ఇప్పుడు నాలుగు ఎకరాలు వేస్తే రెండు ఎకరాల మొత్తం మునిగిపోయింది. ఇంకా రెండు ఎకరాలు అనంగా ఉసుక పెట్టి ఇట్లా లే లేవాడుతున్నాము. వరిని లేవాడుకుంటూ పెట్టుకుంటూ ఉంటున్నాము. దాదాపు యూరియా కూడా దొరకని పరిస్థితి ఉంది. మళ్ళీ ఇప్పుడు క్యూలో లైన్లో నిలబడి యూరియా తీసుకుంటున్నాము. కానీ భర్తపూరు కుమ్మరికుంటకు తీసుకునే నాదుడే లేదు. ఆ కట్టకు చెరువు కుంటకు ఎవ్వరికి అప్లికేషన్ ఇచ్చినాం, కలెక్టర్కి ఇచ్చినాం, మళ్ళీ అంటే కింద ఉన్న పై అధికారులకు కూడా ఇచ్చినా ఎవ్వరు కూడా ఐదు ఏడు సంవత్సరాలు కూడా ఎవ్వరు పట్టించుకుంటారు ఆ కుంట గురించి. అంత బీచంగా ఇది అయిపోయింది. మా శివారు మాది మాది అయిపోయింది, శివారు వాళ్ళది అయిపోయింది, ఆయకట్టు మాది అయింది. ఆ దాని కింద పట్టించుకున్న నాదుడే లేదు సార్. మొత్తం బుంగలు పడ్డాయి, పది బుంగలు పడ్డాయి. ఇప్పటికైనా ఫోటోలలో పెట్టి చూపిస్తా, ఫోటోలు కూడా తీసుకున్నా, అన్నీ తీసుకున్నా, కానీ పట్టించుకున్న నాదే లేడు. ఎట్లా చేస్తారు? మాకు అన్యాయం జరగకుండా న్యాయం చేసేదా చేయాలి. మాకు యూరియా కూడా తీసుకుపోయి ఒక ఐదారు బస్తాలు పెట్టినా ఆ బస్తాలు కూడా కొట్టుకపోయినాయి సార్.
జర మాకు సాయం చేయండి సారు, ఏదన్నా మాకు నష్టం బాగా పోయింది.
గుడిసెలకి గుడిసెలకి బస్తాలు కూడా కొట్టుకపోయినాయి. మళ్ళీ ఏంటంటే ఇప్పుడు మేము మళ్ళీ కోసుకునే పరిస్థితి కూడా లేదు. ఆ ఇసుక ఎత్తడానికి ఇప్పుడు మళ్ళీ పది యాభై వేలు దాకా కావాలి. ఇప్పుడు యాభై
ఇది
ఎన్ని ఎకరాలు అని ఎత్తుతావు ఉసుకే?
వేలు కావాలి. ఇప్పుడు ఇప్పుడు ఆ రెండు ఎకరాల ఆ రెండు ఎకరాల యాభై వేలు కావాలి.
ఎన్ని ఎకరాలు ఎత్తుతావు సార్?
వెయ్యరాదు కదా.
అట్లా ఆ యాభై వేలు కావాలి. ఆ పైసలు ఎత్తడానికి కూడా పైసలు లేవు సార్. ఇప్పుడు ఏం చేయమంటావు? మమ్మల్ని ఆదుకోవాలి. ఇప్పుడు ఆదుకుంటేనే మాకు రేవంత్ రెడ్డి ఆదుకుంటేనే మాకు లెక్క, లేకుంటే మాకు మాకు సౌదా పైకి ఏం లేదు సార్. అంతే, సౌదా ఏం లేదు. అట్లుంది మా పరిస్థితి. ఇప్పుడు.
గ్రామంలో నీ నువ్వు ఎన్ని ఎకరాలు సాగు చేసినావు, ఎంత నష్టపోయింది, అసలు ప్రభుత్వాన్ని ఏమని కోరుతున్నావు?
మాది కాటేల గ్రామం, దేగల రాజయ్య. మేము పది ఎకరాలు సాగు చేసినాము. పది ఎకరాలు సాగు చేసినాము. మాది చిన్న చెరువు కెట్ట కింద నూట ఇరవై ఎకరాల ల్యాండ్ ఉంటుంది, అగ్రికల్చర్ ల్యాండ్. నూట ఇరవై ఎకరాల దగ్గర మినిమం ఒక యాభై ఎకరాల భూమి మొత్తం వరద ప్రాంతంలో పెద్ద చెరువు నుంచి వలగచ్చి చిన్న చెరువు కూడా ఆయకట్టు కూడా తెగిపోయే ప్రాంతంలో ఉంది. ప్లస్ ఈ వంద యాభై ఎకరాలు మొత్తం నష్టపరిహారంలో ముసుకబెట్టి మొత్తం కర్ర లేకుండా నష్టపరిహారంలో మొత్తం ముంచేసి వరద ఇదే ప్రాంతంలో ఇదే స్థాయిలో ఉన్నది మొత్తం అది. కాకపోతే మా విలేజ్కి మన మైనంపల్లి రోహితరావు వచ్చిండు, మా మంత్రి మా ఇన్ఛార్జి మంత్రి వివేక్ వచ్చిండు, అందరి దృష్టికి తీసుకెళ్ళాం. మొన్న ఒకరోజు వచ్చేసి మన తెల్లారి నుంచి అంత కనిపించడం లేదు. రైతులను అంత ఇబ్బందికరంలో భయాందోళన. కట్ట చేరితే కట్ట తెగితే ఇలా కట్ట తెగిపోయింది అనుకో, మా విలేజ్ కూడా ఉండే పరిస్థితి కూడా ఈ పంట పొలాలు కూడా పదేళ్ళ దాకా సాగయ్యే పరిస్థితి కూడా లేదు సార్.
కట్ట మన బాధ లేదు, ఏం లేదు, ఏ బాధ్యత లేదు.
ఇది మమ్మల్ని ఏదైనా ఏదాగా గవర్నమెంట్ మా అన్ని రకాలు ఆదుకోవాలని దయచేసి కోరుతున్నాం సార్.
సాగు కింద వంద వందల ఎకరాలు సాగుబడి చేసిన దాదాపుగా యాభై ఎకరాలు మొత్తం నీట మునిగిందని చెప్పేసి ఇసుక మెట్లు వేసాయని చెప్పేసి అధికారులు ఎవరు పట్టించుకోవాలని, కుంటలు కూడా మరమ్మతు చేయమని, తెగిపోయిన కుంటలు కూడా అప్పుడు మరమ్మతు చేయమని కోరినా కూడా అడపాదడపా మరమ్మతు చేయడంతోనే ఇలాంటి సంఘటనలు జరుగుతున్నాయని చెప్పేసి కాటేయాల గ్రామస్తులు మనతో తెలుపుతున్నారు. కెమెరామెన్ వెంకట్తో మల్లారెడ్డి, మెగా నైన్, మెదక్.